మిత్రులారా, ఒక్క ఓటమి 100 తప్పులు అనే దానిపై Raj News నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి వచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, కొట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో త్యాగాలు ఒకరువైనాయి, భోగాలు ఒకరు అనుభవించారు. దాంట్లో ప్రధానంగా నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పేసి అనుకున్న దాంట్లో నీళ్ళు వాళ్ళకి వచ్చినాయి, నిధులు వాళ్ళకి పోయినాయి, ఉద్యోగాలు వాళ్ళకి వచ్చినాయి అని చెప్పేసి అనుకుంటే ప్రధానంగా తన కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే ఉద్యోగాలు వచ్చినాయి, మిగతా వాళ్ళకు ఎవరు కూడా నియామకాలు రాలేదనేది స్పష్టంగా కనబడ్డది. దాంట్లో ప్రధానంగా తెలంగాణ నూతన రాష్ట్రం ఏర్పడిన తర్వాత బిస్వాల్ కమిటీ రిపోర్ట్ ఇస్తే 1,96,000 ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి ఆ రోజు ప్రకటిస్తే కేవలం తను ప్రకటించింది కొన్ని పోలీసు ఉద్యోగాలు మాత్రమే ఆ రోజు భర్తీ చేసిన సందర్భం ఉంది. అదేవిధంగా డిఎస్సి, ఒక్క డిఎస్సి కూడా వేయలేదు. కేవలం ఒక టీఆర్టీ పేరుతో గురుకుల ఉద్యోగాలు నియామకాలు చేపట్టారు. అది కూడా సంవత్సరాల పేరు మీద ఇప్పటికి కూడా నియామకాలు జరుగుతూనే ఉన్నాయి. దాంట్లో తప్పులు, అనేక తప్పులు చేస్తున్న సందర్భం మనకు స్పష్టంగా కనపడ్డది. అదేవిధంగా విశ్వవిద్యాలయాలకు సంబంధించి కూడా దాదాపు 2000 పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పేసి అని అంటే ఒక్కరు ఇప్పటివరకు కూడా ఆ విశ్వవిద్యాలయ ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేసిన సందర్భం లేదు. దాదాపు పర్మనెంట్ స్థాయిలో వీసీ నియామకాలు కూడా దాదాపు జరగలేదు. అంటే ఈ వీసీ కంటే ముందు కూడా దాదాపు కానీ ఐఏఎస్లు తీసుకొచ్చే ప్రయత్నం చేసామంటే లేకపోతే ఇన్ఛార్జి పాలనతోని మొత్తం కూడా ఇప్పటికే 2000 ఉద్యోగాలు యూనివర్సిటీలలో ఖాళీ ఉంటే దాదాపు అన్నీ ఒక 300-400 మాత్రమే పర్మనెంట్ ఉద్యోగాలు ఉన్న పరిస్థితి ఉంది. దాంట్లో టీచింగ్ కానీ నాన్ టీచింగ్ కానీ ఇప్పటివరకు భర్తీ చేసిన సందర్భాలు విశ్వవిద్యాలయాలు లేవు. ప్రధానంగా విశ్వవిద్యాలయాలే కేంద్రంగా పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మొత్తం కూడా విద్యారంగానికి ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో బడ్జెట్ కేటాయింపులు దాదాపు 16-17% కేటాయిస్తే తన అధికారంలోకి వచ్చినప్పుడు 12-13 అంత కేటాయించి ఒక ఫస్ట్ వచ్చిన సంవత్సరం అంత కేటాయించి రాను రాను మొత్తం కూడా కేవలం 6%కి 7%కి తగ్గించినటువంటి పరిస్థితి స్పష్టంగా మనకు కనపడ్డా ఉంటుంది. ఇట్లా అనేక టీఎస్పీఎస్సీ గురించి అయితే ఖచ్చితంగా నిరుద్యోగులు అనేక సార్లు కొట్లాడి అనేక కేసులు పెట్టుకున్న సందర్భం ఉంది. అదేవిధంగా గ్లోబరీనా ముందంటే మాకు ఎదురైన అనుభవం ఏంటంటే గ్లోబరీనా తప్పిదల వల్ల అనేక మంది ఇంటర్ విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటూ ఉంటే దాన్ని సందర్భించి మేము నిర్వహిస్తే ఇప్పటివరకు కూడా కేసులు నాన్ బెయిలబుల్ కేసులు 3-4 కేసులు పెట్టి తిప్పుతున్న పరిస్థితి అనేక విద్యా సంఘాల నాయకులకు కూడా ఉన్నది. ఇట్లా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఒకటి అప్పీల్ చేయదలుచుకున్నాం. దాదాపు రియంబర్స్మెంట్ 5,000 కోట్ల పైన 5,500 కోట్ల పైన సుమారు రియంబర్స్మెంట్ ఇప్పటివరకు పెండింగ్లో ఉంది. ఆ 3 విద్యా సంవత్సరాలకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కూడా తను రిలీజ్ చేయకుండా అట్లనే పెట్టిన పరిస్థితి మనకు స్పష్టంగా కనబడుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు విద్యాశాఖ మంత్రి ఎవరైనా కొత్తగా అధికారంలోకి వచ్చిన వాళ్ళకు కూడా ఖచ్చితంగా విద్యాశాఖ మంత్రి లేరు. మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా విద్యాశాఖ మంత్రిని ఖచ్చితంగా నియమించుకొని దానికి ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా 100 తప్పులు కాదు, ఎక్కువనే తప్పును విద్యాశాఖను అయితే మొత్తం కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేసిన సందర్భం ఉన్నది. తన అధికారంలోకి వస్తే కార్పొరేట్ విద్యా సంస్థలు మొత్తం కూడా నిషేధిస్తాను, దాంట్లో ఆత్మహత్యలు ఉన్నాయని చెప్పిండు. కానీ దాన్ని ఒకటి కూతురికి, ఒకటి బిడ్డకు, ఒకటి అల్లునికి అప్పచెప్పి మొత్తం కూడా దాన్ని వ్యాపారమయంగా చేసి ఇప్పటికీ దాన్ని రారాజుగా చేసిన పరిస్థితి. దానికి కారణం కేసీఆర్ గవర్నమెంట్ అని చెప్పేసి నేను తెలియజేస్తాను.